నటి priyamani గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అందం, నటన, డాన్స్తో ఆకట్టుకుంటుంది. యంగ్ హీరోయిన్స్తో పోటీగా స్టార్ హీరోల సినిమాల అవకాశాలు అందుకుంటుంది. తెలుగుతో పాటు హిందీలోనూ ప్రస్తుతం బిజీగా ఉంది. అయితే ఆమె రెండు వేల పదిహేడులో మతాంతర వివాహం చేసుకున్నారు. తన బాయ్ ఫ్రెండ్ ముస్తఫా రాజ్ని పెళ్లి చేసుకున్నారు. అయితే రెండు వేల పదహారులోనే వీరి ఎంగేజ్మెంట్ జరిగింది. ఆ రోజు నుంచి వీరిపై సామాజిక మాధ్యమాల్లో ట్రోల్స్, విమర్శలు వస్తూనే ఉన్నాయి. తాజాగా ఆమె ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన ప్రియుడు ముస్తఫా రాజ్తో వివాహం చేసుకున్నప్పటి నుంచి కొందరు తనను విమర్శించడమే లక్ష్యంగా పెట్టుకున్నారని ఎమోషనల్ అయ్యారు. ఆఖరికి తనకు పుట్టబోయే పిల్లల గురించి కూడా తనకు అసభ్యకరమైన కామెంట్స్ చేస్తున్నారని భావోద్వేగానికి గురయ్యారు. నాకు ఎంగేజ్మెంట్ జరగగానే నా బంధువులు, స్నేహితులు ఆనందిస్తారని అనుకున్నా. కానీ పెళ్లి తర్వాత నాపై అనవసరమైన ద్వేషం స్టార్ట్ అయింది. లవ్ జిహాద్ ఆరోపణ వచ్చింది. పిల్లలు పుట్టాక వారిని ఐఎస్ఐఎస్లో జాయిన్ చేస్తారా అని కామెంట్స్ చేస్తున్నారు. అవి ఎంతగానో బాధ పెడుతున్నాయి. ఇప్పటికీ నేను నా భర్తతో దిగిన ఫొటోస్ పోస్ట్ చేస్తే అన్నీ మా వివాహం మీదనే కామెంట్స్ వస్తాయి. అవి చూసినప్పుడు బాధగా ఉంటుంది అనిపిస్తుంది priyamani. నటి priyamani ఇటీవల ఆఫీసర్ ఆన్ డ్యూటీ సినిమాలో కనిపించారు. దళపతి విజయ్ ప్రధాన పాత్రలో నటిస్తున్న జననాయకన్ సినిమాలో కీలక పాత్ర పోషిస్తున్నారు. అంతకుముందు the family man సిరీస్లోనూ priyamani మెరిశారు.